హాయ్ అండి, నేను ఈరోజు మీకు ఒక విషయం చెప్తున్నాను. మనము డైట్ అని కడుపు కాల్చుకుంటూ ఉంటాము. ఆ డైట్ కోసము వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటాము. కానీ మనకు నచ్చింది తింటూ, మనకు నచ్చినట్టు ఉంటూ డైటింగ్ చేయొచ్చండి. డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఊరికే ఒళ్ళుని కష్టపెట్టకుండా మన బాడీని కొందరు కష్టపెడుతూ ఉంటారు. అలా కష్టపెట్టాల్సిన అవసరం లేదు. మనకు నచ్చింది తింటూ, ఎంత కావాలో అంతే తింటూ మనం డైట్ ప్లాన్ చేసుకోవచ్చండి. నేను కూడా అలాగే డైట్ ప్లాన్ చేశాను. అందుకని నేను నచ్చింది తింటున్నాను, నచ్చినట్టు ఉంటున్నాను, ఎంత కావాలో అంతే తింటున్నాను. ఆ విధంగా మన ఆహారంలో మార్పులు చేసుకుంటే చాలండి. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షల డబ్బులు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు, ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం తినే తిండిలోనే కొద్దిగా చేంజ్ చేసుకుంటే చాలు. అలాగే నేను కూడా చేంజ్ చేసుకొని వెయిట్ లాస్ అయ్యాను. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కోసము, అందరి కోసము ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా డైట్ అని చెప్పి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం తినే తిండిలోనే కొద్దిగా తగ్గించుకొని ఏ టయానికి తినాలనో ఆ టయానికి తింటూ, అలాగే మంచి పోషక పదార్థాలను తింటూ టైం టు టైం అన్నీ కరెక్ట్గా చేసుకుంటే డైట్ మీరు ఎవరి దగ్గరికో వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకు లక్షల లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం తినే తిండిలోనే మనం డైట్ ఫాలో కావచ్చు. మనం అఫ్కోర్స్ మనం ఒక 3 దోశలు తింటాం. 3 దోశలు తినే బదులు 2 దోశలు తినండి. తర్వాత అలవాటు అయిపోతుంది. తర్వాత ఒక దోశకు వస్తారు మీరే. అలా మనం తినే తిండిలో కూడా మార్పులు చేసుకుంటూ మన డైట్ని మనమే జాగ్రత్తగా చేసుకోవచ్చండి. ఇది నేను పర్సనల్గా చేసి మీకు వీడియో రూపంలో చెప్తున్నానండి. నేను కూడా డైట్ కోసము చాలా కష్టపడ్డాను. కానీ ఇప్పుడు అదే నేను తినే తిండిని ఇష్టపడుతూ తింటూ ఇష్టంగా తగ్గుతున్నానండి. ఎవరి దగ్గరికి నేను వెళ్ళలేదు, ఎవరితో నేను చెప్పినట్టు వినలేదు. నేను తినే తిండినే తగ్గించుకొని ఏ పూటకి ఏ తినాలా అనే దాంతో ఓన్గా మనం, నేనే కాదండి మీరు కూడా తినే తిండిని కొద్దిగా మార్చుకుని ఆయిల్ ఫుడ్స్ తగ్గించుకొని అలాగే fruits one time, vegetables one time, meals అన్నము తినకుండా ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం పూట ఒక కప్ రైస్ తీసుకోండి, పర్లేదు. కాకపోతే ఏంటంటే మనము 3 పూట్ల భోజనం చేయకుండా ఒక పూట మీల్స్ లైట్గా తీసుకొని రైస్ తీసుకొని దాని తర్వాత నైటు ఆహారంలో మీరు వెజిటేబుల్స్ లేదా ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తినండి. అలాగే అవి దొరకనప్పుడు మీకు తినాలని ఆకలి ఎక్కువగా ఉంటే ఒక చపాతీ అయినా తినచ్చు. ఇది నేను ఓన్ డైట్ చేశాను. దగ్గర దగ్గర 12 kgs loss అయ్యాను. అందుకోసం నేను ఈ వీడియో చేసి చెప్తున్నాను. మనం తినే ఆహారంలో మార్పులు మనం చేసుకుంటే, మన మనసు నిగ్రహంగా పెట్టుకొని మనం కంట్రోల్ చేసుకొని బాగా చేసుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఆహారం, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. నేను తెలియజేయాలనుకున్నాను ఈ విషయాన్ని మీకు అందరికీ, అందుకే తెలియజేస్తున్నాను. ఆహారంలో కొద్దిగా మార్పులు చేసుకోండి చాలు. కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా తక్కువ తీసుకోండి. కొద్దిగా ఫస్ట్లో తినలేక ఉండలేకపోవచ్చు, కానీ మనము అలవాటు చేసుకునే కొద్దీ అది మనకే అలవాటైపోతుంది. దాని తర్వాత డైట్ అనేది మీకు మీ మీ బాడీలో తెలుస్తుంది. అలాగే మిమ్మల్ని చూసే ఎదుటివాడి కళ్ళల్లో కూడా తెలుస్తుంది. మీరు డైట్ కంట్రోల్గా స్ట్రిక్ట్గా చేస్తే ఎదుటోని కళ్ళల్లో ఆ డైట్ కనపడుతుంది, మీ బాడీలో మీకు ఆ డైట్ ఎదుటోని కళ్ళల్లో కనపడుతుంది. అలాగే మీరు కూడా కంట్రోల్గా డైట్ చేసుకోవచ్చు. అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయకుండా మనం తినే తిండిలో మార్పులు చేసుకొని స్ట్రిక్ట్గా చేస్తే ఎవరైనా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇది నా ఓన్గా నేను చేశాను కాబట్టి వెయిట్ లాస్ నేను 12 kgs తగ్గానండి.
అలాగే మీకు అందరికీ చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. మనం అలా అనుకుంటే ఎలా తగ్గుతాంలే అది ఇది అని నేను కూడా అనుకున్నాను. కానీ స్ట్రిక్ట్గా చేశాను, స్ట్రిక్ట్గా ఫాలో అయ్యాను. ఎంత తినాలో అంతే తిన్నాను. ఏ టైంకి ఏది తీసుకోవాలనో అదే తీసుకున్నాను. దానివల్ల నేను కూడా వెయిట్ లాస్ అయ్యాను. ఎవరి దగ్గరికి వెళ్ళకుండా కూడా మనం కూడా మనసు నిగ్రహంతో వెయిట్ లాస్ కావచ్చని నాకు తెలిసిన తర్వాతే ఈ వీడియో మీ అందరు షేర్ చేసుకుంటున్నాను. తప్పులు మాట్లాడంటే క్షమించండి. బాయ్. మీ Kadapa local boy Pradeep. Support చేయండి, ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలండి. బాయ్. Thank you.